కిషోర్ ఆమె దగ్గరకు వచ్చి నిల్చున్న వెంటనే జేబులో నుంచి 100 రూపాయల నోటు తీసి కిషోర్కిచ్చి, త్వరగా వెళ్ళి ఇక్కడున్న గర్ల్స్ అందరికీ వాటర్ బాటిల్స్, కొన్ని బిస్కెట్స్ తీసుకుని రాపో, వెళ్ళు ఫాస్ట్, కావాలంటే చిల్లర నువ్వే ఉంచుకో అని హుకుం జారీ చేసింది రోష్ని. ఒసే తింగర్దానా, ఇందాక ఫోన్ చేసినప్పుడే చెప్పి చావచ్చు కదే, ఇప్పుడు మళ్ళీ వాటర్ కోసం అంత దూరం వెళ్ళాలి, నువ్విచ్చే డబ్బులకి చిల్లర కూడా మిగులుతుందా అని చిన్నగా నసిగాడు కిషోర్. రేయ్ ఏంటి నోర్లేస్తుంది, ఇప్పుడు నువ్వు లీడర్కి ఎదురు చెప్పేంత మొనగాడివైపోయావా? అయినా ఒక 4 అడుగులేస్తే నీ సొమ్మేం కరిగిపోదు, పోవడానికి ఇబ్బంది అయితే చెప్పు, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను, యూజ్లెస్ ఫెలో అని అతని మొహం మీద కసిరినట్టు తిట్టింది రోష్ని. గయ్యాళి గంప, ఎప్పుడు చూడు కాకిలాగా అరుస్తూనే ఉంటుంది, దీన్నెవడు చేసుకుంటాడో గాని వాడైపోతాడు. ఇలాగే అరుస్తూ ఉంటే ఏదో ఒకరోజు బీపీ ఖచ్చితంగా వచ్చి పైకి పోతావే. అయినా దీంతో నాకెందుకులే లేనిపోని గోల, వెళ్ళి నేనే తేవడం బెటర్ అని మనసులోనే అనుకుంటూ ఉండగానే, హలో గల్లీ ఫెలో, మాట్లాడుతూ ఉంటే ఏం ఆలోచిస్తున్నావు అని అరిచింది రోష్ని. సరే సరే అరవకండి మేడం, ఇప్పుడు నేను వెళ్ళి తీసుకొస్తానులే, కానీ ఇదే లాస్ట్ టైం, ఇంకోసారి ఇలా అరిచి చెప్తే నేను అంటున్న కిషోర్ మాటలు పూర్తి కాకముందే కోపంతో కళ్ళు పెద్దవి చేసి చూసింది రోష్ని. ఆమె ఫేస్ చూసిన కిషోర్కి లోలోపలే నవ్వు రావడంతో అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి వాటర్ బాటిల్స్తో వచ్చిన కిషోర్ ఆ బాటిల్స్ను ఎదురుగా ఉన్న టేబుల్పై పెట్టగానే ప్రాక్టీస్ చేస్తున్న అమ్మాయిలు టేబుల్ చుట్టూ చేరారు. కబుర్లు చెప్పుకుంటూ కిషోర్ మీద జోక్స్ వేస్తూ వాటర్ తాగేసి రోష్నితో కలిసి మిగిలిన అమ్మాయిలంతా బాస్కెట్బాల్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళిపోయారు. కిషోర్ మాత్రం అక్కడే మెట్ల మీద కూర్చుని వాళ్ల ప్రాక్టీస్ చూస్తున్నాడు. వాళ్ల ప్రాక్టీస్ పూర్తయ్యేంత వరకు కిషోర్ అక్కడే ఉండాలి. మధ్యలో వాళ్ళకేదైనా అవసరమైతే వెళ్ళి అందివ్వాలి, లేకపోతే రోష్ని మళ్లీ అతని మీద విరుచుకుపడుతుంది. అలా దీర్ఘంగా ఆలోచిస్తూ వాళ్ల ప్రాక్టీస్ చూస్తున్న కిషోర్కి, నువ్వు కూడా వెళ్ళి వాళ్లతో ప్రాక్టీస్ చేయొచ్చుగా అని వెనక నుంచి ఒక స్వీట్ వాయిస్ వినపడడంతో తిరిగి చూసి స్టన్ అయిపోయాడు. ఒక అందమైన అమ్మాయి తన పక్కకొచ్చి కూర్చోడంతో కిషోర్ కొద్దిగా ఎగ్జైట్ అయ్యాడు. ఆ అమ్మాయి నల్లటి పట్టులాంటి జుట్టు గాలికి అందంగా కదులుతుంది. గుండ్రటి అందమైన ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. ఆమె కళ్ళు వజ్రాల్లా మెరుస్తున్నాయి. హలో అంటూ చొరవగా ఆమెను తిరిగి విష్ చేయబోయిన కిషోర్ సడన్గా అమ్మాయి పక్కకొచ్చి కూర్చున్న ఇంకొకతన్ని చూసి ఆగిపోయాడు. అతను బాస్కెట్బాల్ ప్లేయర్ యూనిఫాంలో ఉన్నాడు. ఆ కుర్రాడు కిషోర్ని చీదరించుకున్నట్టు చూసి ఆ అమ్మాయి వైపు తిరిగి ఆరాధనగా చూస్తూ, హాయ్, నా పేరు విజయ్, నేను ఈ బాస్కెట్బాల్ టీం మెంబర్ను. మా నాన్న ఒక బిజినెస్ మ్యాన్ అండ్ మా కంపెనీ యాన్యువల్ టర్నోవర్ 10 crores అని గర్వంగా చెబుతూ షేక్ హ్యాండ్ కోసం ఆమె వైపు చెయ్యి చాపాడు. అమ్మాయిని కలిసిన మరుసటి నిమిషమే ఇంట్రొడక్షన్లో తన కంపెనీ టర్నోవర్ గురించి చెప్పిన విజయ్ని చూసి కిషోర్కు నవ్వాగలేదు.
విజయ్ అందరమ్మాయిలతో ఇలాగే ఫ్లర్ట్ చేస్తాడు. విజయ్ చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాడు. అందుకే అమ్మాయిలు ఈజీగా అతనికి పడేవారు. కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి వేరుగా ఉంది. విజయ్ వంక కామ్గా చూసిందే తప్ప అతనికి షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా, హాయ్, నా పేరు అదితి, నేను రోష్ని ఫ్రెండ్ని, తనకోసమే ఇక్కడికొచ్చాను అని పొలైట్గా చెప్పి గ్రౌండ్ వంక చూస్తూ కూర్చుంది. తను షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చెయ్యి చాపినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా సైలెంట్గా కూర్చున్న అదితి బిహేవియర్ విజయ్కి నచ్చలేదు. అయినా కూడా తన ఫీలింగ్స్ని తొక్కేస్తూ, వావ్ అదితి, చాలా మంచి పేరు. రోష్ని ఇప్పుడు మ్యాచ్ ప్రాక్టీస్లో చాలా బిజీగా ఉంది, తను రావడానికి చాలా టైం పడుతుంది. బోర్ ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మనిద్దరం కలిసి కాసేపు అలా నడుస్తూ మాటలు చెప్పుకోవచ్చు. Anyways, I love talking to girls అని చేత్తో స్టైల్గా జుట్టుని సరిచేసుకుంటూ చెప్పాడు విజయ్. తన గ్లామర్కి ఏ బ్యూటీ అయినా తప్పకుండా టెంప్ట్ అవుతుందని కాన్ఫిడెన్స్ విజయ్కి. కానీ అతని ఊహల్ని తారుమారు చేస్తూ, పర్లేదు, నేను తన కోసం వెయిట్ చేస్తాను, నాకిక్కడే కంఫర్టబుల్గా ఉంది అని అతని ఇన్విటేషన్ని రిజెక్ట్ చేసింది అదితి. తన మొహం మీద కాదు అని చెప్పడంతో అదితి తనకి పడే టైపు కాదని విజయ్కి అర్థమైంది. కాని అంత అందంగా ఉన్న అదితిని చూస్తుంటే మనసంతా పీకేస్తోంది. ఆమెను వదలడానికి మనసురాక ఓ కమాన్ అంటూ అదితిని కన్విన్స్ చేయబోయిన విజయ్ని అప్పుడే తన టీమ్మేట్స్ పిలవడంతో డిసప్పాయింట్ అయ్యాడు. అదితికి బాధగానే బాయ్ చెప్పి నిరాశగా అక్కడ్నుంచి బయలుదేరాడు. విజయ్ అక్కడ్నుంచి లేచి వెళ్లిన మరు నిమిషం రిలాక్స్గా ఫీలయింది అదితి. ఇంతసేపు సైలెంట్గా ఉన్న కిషోర్ వైపుకు తిరిగి, హాయ్, నీ పేరేంటి అని క్యూట్గా స్వీట్ వాయిస్లో అడిగింది. అదితి వాయిస్లోని వైబ్రేషన్, ఆమె కళ్లలోని అట్రాక్షన్ తన మనసును కాస్త టచ్ చేయడంతో, నా పేరు కిషోర్ అని కొద్దిగా తడబడుతూ చెప్పాడు కిషోర్. అదితి సూటిగా తన కళ్లల్లోకి చూస్తూ మాట్లాడడంతో చూపు తిప్పుకోలేకపోయాడు కిషోర్. ఇంతవరకు లాస్య కూడా తన వైపు అంత ప్రేమగా చూసుండదు. ఆమె కళ్లల్లో అతనికి కేవలం ప్రేమ తప్ప తన మీద జాలిగాని దయగాని తేలిక భావంగాని కనిపించలేదు. కిషోర్తో ఏదో మాట్లాడబోయిన అదితి, హే అదితి, నువ్విక్కడ కూర్చున్నావా అంటూ గట్టిగా అరుస్తూ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తున్న రోషిణిని చూసి ఆగిపోయింది. రోషిణికి అదితి సమాధానం చెప్పేలోపే అక్కడికి చేరుకున్న రోషిణి కిషోర్ని అక్కడ్నుంచి పైకి లేవమని సైగ చేసి, రేయ్, తీరిగ్గా ఇక్కడికొచ్చినావెందుకు? వెళ్ళు, అక్కడందరికీ వాటర్ ఇవ్వు, అదయ్యాక అక్కడ గ్రౌండ్లో పడ్డ చెత్తంతా తీసేపో అని కసిరింది.
రోష్ని మాట తీరుకి అదితికి బాధ కలిగింది. తనతో వాదించటం ఇష్టం లేక కామ్గా ఉండిపోయింది. కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిషోర్ అమ్మాయిలందరికీ వాటర్ ఇస్తున్న టైంలో ఇక్కడ దీపిక రూంలో అందరూ టెన్షన్తో ఏం చెయ్యాలో అర్థం కాక బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. ధనుంజయ్ ఇచ్చిన గడువు దగ్గర పడుతోంది. సాయంత్రంలోపు అతను చెప్పినట్టు దీపిక రూపేష్ ఉన్న రూంకి వెళ్ళకపోతే అతను అన్నంత పని చేస్తాడని అంతా గజగజ వణికిపోతున్నారు. రూపేష్ ఎంత పెద్ద శాడిస్ట్ అన్నది అక్కడున్న అందరికీ తెలుసు. అతని చేతికి చిక్కి ఏ అమ్మాయి ఈ రోజు వరకు ప్రశాంతంగా బతికింది లేదు. తమ కళ్ల ముందే దీపికాకి ఇంత అన్యాయం జరగడం చూసి తట్టుకోలేక ఆమె ఫ్రెండ్స్ అంతా ఏడుస్తూ కూర్చున్నారు. ఇంకాసేపట్లో ధనుంజయ్ దీపికను తీసుకువెళ్లడానికి అతని మనుషుల్ని పంపిస్తారన్న భయం అందరి మనసుల్లోనూ ఉంది. నో, నేను వెళ్ళను, నాకిష్టం లేదు, ప్లీజ్ ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి, ప్లీజ్ కాపాడండి ఆ రాక్షసుడి చేతిలో అని దీపిక అరవడంతో అందరూ ఆమె చుట్టూ కూర్చున్నారు. దీపిక, భయపడకు, ప్లీజ్ బీ స్ట్రాంగ్, మనకెవరో ఒకరు హెల్ప్ చేస్తారు అని ధైర్యం చెప్పింది రేఖ. కానీ లోలోపల ఆమె కూడా భయపడుతూనే ఉంది. ఇంతలో దీపిక ఫోన్కి ఆమె తండ్రి ఫోన్ చేయడంతో ఏం జరిగిందోనని కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసింది దీపిక. ఆమె తండ్రి చెప్పింది విని ఎగ్జైట్మెంట్తో వాట్ అని గట్టిగా అరిచింది. అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోయారు. దీపిక వైపు చూస్తూనే మళ్లీ ఏ ప్రమాదం వచ్చిందోనని గజగజ వణికిపోయారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.